Hello, welcome to our channel Be Prepared, guys. ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి కొచ్చిన్ షిప్‌యార్డ్ లిమిటెడ్ నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్ కింద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది వచ్చేసి మనకి under Ministry of Ports and Shipping and Waterways కింద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. నోటిఫికేషన్ వచ్చేసి కొన్ని పోస్టులకి అయితే తీయడం జరిగింది. నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే కొన్ని తక్కువే ఉన్నాయి. కానీ ఎవరైనా ఎలిజిబిలిటీ ఉంటే నోటిఫికేషన్ చెక్ చేసుకుని అప్లై చేసుకుని కోరుకుంటున్నాము. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఇది ఆన్లైన్ అప్లికేషన్లో అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. Name of the post, education qualification, experience చూసుకుంటే ఇది స్కాఫోల్డర్ ఆన్ కాంట్రాక్ట్ బేస్ మీద అన్నమాట. రెండు కూడా కాంట్రాక్ట్ బేస్ మీద తీయడం జరిగింది. Scaffolder on contract basic, semi skilled rigger on contract basis అన్నమాట. Semi skilled rigger on base చూసుకుంటే కాంట్రాక్ట్ బేస్ మనకి ఫోర్త్ క్లాస్ అలా పాస్ అంటే మనకి సరిపోద్ది అనమాట. మినిమం త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి రిగ్గింగ్ మీద. Rigging of which two years rigging heavy duty machine parts, assets in erection machinery equipments అనమాట. Good knowledge slinging works of wire ropes అనమాట. అంటే మనకి టూ మనకి ఒక మినిమమ్ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే రిగ్గింగ్ మీద, rigging which two years of rigging heavy duty machine మీద, పార్ట్స్ మీద, అసెట్స్ మీద ఎక్స్పీరియన్స్ ఉంటే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ స్కాఫోల్డర్ చూసుకుంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. మినిమం త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి జనరల్ స్ట్రక్చరల్ స్కాఫోల్డర్ వెల్డింగ్ అనమాట. దానికి దాన్ని చూసుకుని ఈ విధంగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మనకి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి లేదంటే ఫోర్త్ క్లాస్ పాస్ అయి ఉంటే, మినిమం త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే రిగ్గింగ్ మీద కానీ, next general structural scaffolding welding welding work మీద మనం చేసుకుని ఉంటే, వర్క్స్ మీద మనకు ఐడియా ఉంటే నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్ అప్లికేషన్లో experience and qualification and name of the పోస్టులు. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ పదమూడు నవంబర్ నుంచి ఓపెన్ అవుతుంది. ఈ మంత్ ట్వంటీ నైన్త్ వరకు టైం అయితే ఉన్నదనమాట. పోస్టులు చూసుకుంటే స్కాఫోల్డర్ చూసుకుంటే ఇరవై పోస్టులు ఉన్నాయి. సెమీ స్కిల్డ్ రిగ్గర్ చూసుకుంటే యాభై పోస్టులు ఉన్నాయన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నోటిఫికేషన్లో ఫుల్ డీటెయిల్ చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది ఏ విధంగా అప్లై చేయాలనేది. మినిమమ్ మనం పీరియడ్ ఆఫ్ కాంట్రాక్ట్ చూసుకుంటే కాంట్రాక్ట్ మనకి త్రీ ఇయర్స్ పీరియడ్ అనమాట కాంట్రాక్ట్ బేస్ మీద. తర్వాత వాళ్ళు డిసైడ్ చేస్తారు కంటిన్యూ లేదనేది. కాంట్రాక్ట్ బేస్లో శాలరీ చూసుకుంటే first year per month twenty two thousand అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎక్స్ట్రా వర్క్ అవర్స్కి ఫైవ్ థౌసండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. Second year twenty two thousand, తర్వాత ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఇస్తారు. త్రీ ఇయర్స్ థర్డ్ ఇయర్లో అయితే ట్వంటీ త్రీ థౌసండ్ ఇస్తారనమాట. ఆ విధంగా నెక్స్ట్ దాంతోపాటు allowance five thousand eight hundred ఉంటాయి. ఇది వచ్చేసి ఏజ్ లిమిట్ కూడా మనకి ముప్పై సంవత్సరాలు దాటకూడదు అనమాట. ముప్పై సంవత్సరాలు దాటకూడదు. Next O B C three years X P three years age limit కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అయితే ఫైవ్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ స్కాఫోల్డర్కి సెమీ స్కిల్ రిగ్గర్కి చూసుకుంటే ప్రాక్టికల్స్ ఎయిటీ మార్క్స్ ఉంటే, ఫిజికల్ టెస్ట్ ఏమో టెన్ ట్వంటీ మార్క్స్ ఉంటాయి. ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్కి. సెమీ స్కిల్డ్ రిగ్గర్కి అయితే only practical test hundred marks ఉంటాయి. ప్రా ఫిజికల్ టెస్ట్ ఏమి ఉండదు. హండ్రెడ్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫిజికల్ టెస్ట్ కలిపి ఇంక్లూడెడ్ క్లైంబింగ్ అనమాట. ఇది పోస్టులకి అయితే. మిగతా డీటెయిల్స్ అన్ని మామూలు క్యాజువల్ డీటెయిల్స్, ఏ విధంగా అప్లై చేయాలి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా అప్లై చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు ఏం డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ప్లస్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ రిగ్గర్ కానీ నెక్స్ట్ స్కాఫోల్డర్ వర్క్స్ మీద ఐడియాలు ఉంటే నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. Thank you. ఇలా నోటిఫికేషన్ అయితే మా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.